Global star Ram Charan ప్రస్తుతం buchi babu తో peddi అనే మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. శరవేగంగా షూటింగ్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ మూవీ షూటింగ్ ఈ ఏడాదిలోనే పూర్తి కాబోతుంది. ఇప్పటికే ఈ మూవీ నుండి విడుదలైన గ్లింప్స్ వీడియో ఎంతటి సెన్సేషన్ సృష్టించిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. పుష్ప మూవీ విడుదలైన తర్వాత ఎంత ఫేమస్ అయిందో peddi మూవీ కేవలం గ్లింప్స్ వీడియోతోనే అంతకు మించి పాపులర్ అయిపోయింది. game changer మూవీ చేసిన గాయాన్ని peddi మూవీ ఖచ్చితంగా నయం చేస్తుందని అభిమానులు భావిస్తున్నారు. అయితే ఈ మూవీ పూర్తి అయిన వెంటనే ram charan సుకుమార్తో ఒక సినిమా చేస్తాడని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఏంటంటే ram charan సుకుమార్ సినిమా కంటే ముందు త్రివిక్రమ్తో సినిమా మొదలు పెడతాడని తెలుస్తుంది. ఎందుకంటే Sukumar movie story, script, pre production work మొత్తం పూర్తి చేయడానికి ఏడాది సమయం Ram Charan ని కోరాడట. peddi మూవీ అక్టోబర్లో రెడీ అయిపోతుంది. ఆ తర్వాత సంవత్సరం రోజులు ఖాళీగా ఉండాల్సి ఉంటుందని ram charan త్రివిక్రమ్తో ఒక సినిమా ప్లాన్ చేసే పనిలో పడ్డాడట. ఈ ప్రాజెక్ట్ని సెట్ చేసింది మరెవరో కాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని తెలుస్తుంది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అధికారిక ప్రకటన బయటకు రానుంది. త్రివిక్రమ్తో సినిమా అంటే మనందరికీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ జానర్ సినిమాలే గుర్తుకొస్తాయి. కానీ ఇది ఫ్యామిలీ జానర్ కాదట. అలాగని అల్లు అర్జున్తో త్రివిక్రమ్ చేయాలని అనుకున్న మైథలాజికల్ మూవీని Ram Charanతో చేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ ప్రాజెక్ట్కి Ram Charanకి ఎలాంటి సంబంధం లేదట. కేవలం ram charan కోసం త్రివిక్రమ్ ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్న యాక్షన్ జానర్లో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తాడని అంటున్నారు. త్రివిక్రమ్కి సంబంధం లేని జానర్ని ముట్టుకోవడం ఎందుకు అని కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. కానీ అరవింద సమేత సినిమాని చూసే వరకు ఎవరికి తెలియదు త్రివిక్రమ్లో ఈ రేంజ్ మాస్ యాంగిల్ కూడా ఉందా అని. అదేవిధంగా Ram Charanతో చేయబోయే సినిమా కూడా ఖచ్చితంగా ఆడియన్స్ని సర్ప్రైజ్కి గురి చేస్తుందని అంటున్నారు విశ్లేషకులు. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక్క మహేష్ బాబుకి తప్ప అందరికీ అందరి హీరోలకు మంచి కమర్షియల్ హిట్స్ ఇచ్చాడు. మరి Ram Charanకి కూడా ఆయన మర్చిపోలేని బ్లాక్ బస్టర్ని అందిస్తాడో లేదో చూడాలి. So Ram Charan game changer movie disaster తర్వాత ప్రస్తుతం అదిరిపోయే లైనప్ తోటి సినిమాలు చేస్తున్నాడు. మరి ఇలాంటప్పుడు సరైన హిట్స్ లేని డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో ram charan సినిమాకు కమిట్ అవ్వడం సరైన నిర్ణయమా కాదా కింద కామెంట్ చేయండి.